అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం ఆవాజ్ దో, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। అంబేద్కర్ ఆశయాలను, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. అమర్ హే బాబాసాహెబ్ అంబేద్కర్.
जब तक सूरज चांद रहेगा।
ప్రపంచంలో అత్యున్నతమైన రాజ్యాంగం మన భారత రాజ్యాంగం ఎన్నో దేశాలకు ఆదర్శప్రాయమైంది. అది మా దేవుడైనటువంటి భారతరత్న అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రచించబడి మరి కమిటీ చైర్మన్గా ఉండి రచించి అప్పుడున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సమర్పించి అమల్లోకి వచ్చిన రోజు మేము విజయవంతంగా జరగాలని మరి అందరికి కూడా ఈరోజు రాజ్యాంగ అమల్లోకి వచ్చిన దినంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రాజ్యాంగం ఎంత గ్ర ఎంత గొప్ప గ్రంథం అంటే హిందువులకు భగవద్గీత ఎంత ఎట్లనో, క్రైస్తవులకు బైబిల్ ఎట్లనో, మరి గురునానక్ ఖురాన్ ఎట్లనో ఆ రకంగా పవిత్రమైన గ్రంథం. ఇలాంటి గ్రంథాన్ని తూట్లు పడటానికి చాలా ప్రభుత్వాలు ప్రయత్నించి మరి వెనుకకొచ్చినాయి, కానీ ఇప్పుడు కూడా అదే ప్రయత్నం నడుస్తుంది. ఈరోజు మేము శత శపథం చేస్తున్నాం, భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినట్టయితే ఏదైతే రిజర్వేషన్లను తగ్గించి మాయమా మాయం చేయాలని చూస్తున్నటువంటి పార్టీలకు తగిన బుద్ధి చెప్పడానికి నిజామాబాద్ జిల్లా నుంచి హెచ్చరిస్తున్నాం. అలాగే నిజామాబాద్లో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఏదైతే డిసెంబర్ ఒకటిన జరిగే మరి హైదరాబాదులో ఆత్మీయ సమ్మేళనము, మరి ఆ ఆ యొక్క సభకు అందరు విచ్చేసి తప్పకుండా ఆ రోజు కూడా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని మన రాష్ట్ర నాయకులు కూడా శబ్దం చేస్తారు. కాబట్టి అందరు కలిసి వచ్చి మరి ఒకటిన జరిగే ఇది ఒక చలో హైదరాబాద్ను విజయవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా నుంచి కోరుతున్నాం. జై తెలంగాణ, జై భారత్.
జై భీమ్.
ముందుగా భారత ప్రజానీకానికి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి మనువాదం రద్దయింది. ఆ మనువాదం రద్దయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. భారత రాజ్యాంగ ఫలాల్ని ఇంకా మనువాదులైనటువంటి ప్రభుత్వాలు ఏరడం వల్ల ఇంకా సామాన్యమైన ప్రజలకు రాలేకపోయింది. భవిష్యత్తులో సామాన్య ప్రజలకు కూడా దగ్గర ఉండడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన కలల్ని నిజం చేయడం కోసం రాజ్యాంగం తన పని తను చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఈ కార్యక్రమం సందర్భంగా భారత ప్రజలకు మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మనువాదులైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టాలని చెప్పేసి, రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పేసి కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ అంటున్నాం, ఇంకా డెబ్బై సంవత్సరాలు కాదు, మానవ జాతి ఎప్పటి వరకైతే బతుకుంటుందో అప్పటి వరకు ఈ రాజ్యాంగం అమల్లో ఉండే అవకాశమే ఉంది. కాబట్టి భారత ప్రజలు నిశ్చయంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ భాగంలో ఒకటో తారీఖు డిసెంబర్న మాలల సింహగర్జన జరుగుతుంది. కాబట్టి మాల సమాజం అంతా చాలా పెద్ద ఎత్తున జనం వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పేసి భావిస్తున్నాం. జై భీమ్, జై పూలే, జై భారత్.
నగర ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆ బాబాసాహెబు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనమందరము అవలంబిస్తున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే సుప్రీంకోర్టులపైన పెత్తనం చలాయిస్తూ సుప్రీంకోర్టులు ఏదైతే రాజ్యాంగానికి లోబడి ప్రతి ఒక్క అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈరోజు వెలువడించే తీర్పులు ఎలాగున్నాయంటే ప్రభుత్వాలకు లోబడి తీర్పులు వెలువరిస్తున్నాయి. రాజ్యాంగానికి కట్టుబడి లేవు, రాజ్యాంగ విలువలకు కట్టుబడి లేకుండా అలాంటి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం కూడా ఒక వర్గీకరణ అంశాన్ని బయటకు తీయడము, అది కేంద్ర అది ఎట్లా ఏదైతే రాజ్యాంగానికి లోబడి లేకుండా రాజ్యాంగ విలువలను కాపాడినటువంటి సందర్భం లేకుండా కేంద్ర ప్రభుత్వానికి లోబడి ఈరోజు రాజ్యాంగం వర్గీకరణ అంశాన్ని బయటపెట్టడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. అత్యున్నతమైన న్యాయస్థానము టూ బై త్రీ మెజారిటీతో ఏదైనా అమెండ్మెంట్స్ చేయాలి అనుకుంటే ఆ అమెండ్మెంట్స్కు three forty one, three forty two articles amendment చేయాలనుకుంటే టూ బై త్రీ మెజారిటీతో పార్లమెంటులో బిల్లు చేసి అది రా అది రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాతనే వర్గీకరణ అంశాన్ని లేవనెత్తాలి. కానీ ఏదో ప్రభుత్వాలకు లోబడి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడము అది ప్రజాస్వామికం కాదని తెలియజేస్తున్నాము. ఈ డిసెంబర్ ఒకటిన జరిగే మాలల సింహగర్జన ప్రోగ్రాంకి మాలలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రాజ్యాంగ విలువలు కాపాడాలని కోరుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.